హాయ్ అండి, నమస్తే. నేనైతే ఇప్పుడు నిక్కీనైతే పిలుస్తాను. అది ఆ ఇంట్లో కనుక ఉంటే నా మాట విని వస్తుంది, ఆడ లేకపోతే రాదు. నేను ఇప్పుడు పిలుస్తాను చూడండి. Nikki, Nikki, Nikki come. Nikki చూడండి, నిక్కీ ఎలా వస్తున్నాడో చూడండి. డాడీ they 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 రా రా, అట్రా అట్రా అట్రా, ఇంటికి రా, అన్నం పెడతారా దా. ఏయ్ అట్రా రా, అట్రా నిక్కీ అట్రా. నిక్కీ కోసం అయితే అన్నం తీసుకెళ్తున్నాను చూడండి, అన్నం పెడుతున్నా నిక్కీ గాడికి. నిన్న నేను చికెన్ కర్రీ వండాను జున్ను కోసం, జున్ను తినేసింది. నిన్న సండే కదా, జున్ను కోసం అయితే చికెన్ తీసుకొచ్చి వండాము, చికెన్ తీసుకొచ్చి వండాను చూడండి. నేను ఇప్పుడు నిక్కీ కూడా అన్నం పెడుతున్నా, జున్నుగాడు తినేసింది. జున్ను నువ్వు తింటావా? తింటావా నువ్వు? తింటావా? తిందురా, నీకు నిక్కీకి ఇద్దరికి, సరేనా? ఇద్దరు తినండి. నిక్కీ ఎక్కడున్నావు? నిక్కీ అట్రా నాన్న, అట్రా అట్టురా, ఇగో ఇగో అట్రా, ఇంటి ముందుకు రా, ఇంటి ముందుకు రా, రా. లే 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 జున్ను లే. Nikki, Nikki, Nikki come, Nikki, Nikki రా, Nikki, Nikki come daddy, Nikki, Nikki, Nikki come, Nikki. Uncle అక్కడ నిక్కీ ఉన్నాడా? ఓ ఇంటి వెనకాల ఉన్నాడు. నిక్కీ నా తింటావా? నా తింటావా? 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 దా పెడతా పెడతా, నీకే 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 డాడీ. అన్నమా అన్నమా, ఎవరు అన్నమా? అన్నం తింటావా? పా దా దా డాడీ. అరే రే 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 ఆగరా ఆగరా, దా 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 కూర్చో, అన్నం తీసుకొస్తా, ఉండు ఉండు. ఇగో పేపర్ ఇక్కడ పెట్టే, ఇక్కడ ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు, ఉండు తీసుకొస్తా, ఉండు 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 ఉండు. లోపల ఉంది అన్నం, అన్నం లోపల ఉంది డాడీ. పద పద, దా దా డాడీ దా. నీకే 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 నీకే, నీకోసమే ఇది, నీకోసమే. అరే ఉండరా ఉండరా ఉండరా.
ఉండరా, తిను తిను తిను, మొత్తం తినేసి. Chicken curry. చిట్టి, నువ్వు తిన్నావు కదా, నువ్వు తిన్నావు కదా డాడీ. నిక్కిని తినని, తిను నిక్కి, అన్నం తిను. వాటర్ తీసుకొచ్చానా నిక్కి? తిను తిను తిను, మొత్తం తిను. సమ్మర్లో కుక్కలకి వాటర్ ఇస్తూ ఉండాలి పాపం. అక్కడ ఒక జగ్గులో వాటర్ పెట్టండి. నిక్కీ తినేసావా? తిన్నావా? అన్నం తిన్నావా? ఇగో నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, తాగు, వాటర్ తాగేసి. పాపం కుక్కలకి అన్నం అయితే దొరకట్లేదండి, ఎందుకంటే చెత్త కుప్పలో పడేస్తున్నాం, చెత్తలో పడేస్తున్నాం. చెత్త బండి వస్తుంది కాబట్టి వాటికి అన్నం కానీ వాటర్ కానీ దొరకట్లేదు. వీలైతే అన్నం పెట్టండి, వాటర్ కూడా పెట్టండి, మంచిది. పాపం నోరు లేని జీవి కదా, ఎవరికో సాయం చేసే బదులు ఇలా కుక్కలకి, మూగ జంతువులకి ఇలా పెడుతూ ఉండండి, మనకంత మంచిగా జరుగుతుంది. నోరున్న వాళ్ళకి సాయం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. ఎందుకంటే వాళ్ళకి నోరుంది, వీటికి పాపం నోరు లేదు, నోరు తెరిచి అడగలేరు కాబట్టి ఇట్లా అప్పుడప్పుడు అన్నము వాటర్ ఇస్తూ ఉండండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఒక ముద్ద అన్నం పెడితే ఎంత ఆనందాన్ని ఇస్తుందో మాటల్లో చెప్పలేను. మనం చేసేది ఏం లేదు, మిగిలిన అన్నం కొంచెం పెడితే చాలండి, వాటికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాయి. చూడండి, అన్నం పెట్టాను, కడుపు నిండా తినేసింది. తిన్నానా? ఇగో వాటర్ తాగు, ఇంకొంచెం తాగు, ఇగో వాటర్ తాగు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.